హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి chicken dum biryani అలాగే chicken curry 2 రెసిపీస్ చూసేద్దామండి. ఇక్కడ నేను chicken dum biryani వచ్చేసేసి కొంచెం స్పైసెస్ తక్కువగా, అంటే కొంచెం కారం తక్కువగా ప్రిపేర్ చేశాను. అలాగే ఇక్కడ నేను కర్రీ కూడా ఎక్కువ మసాలా వాడకుండా కొంచెం తక్కువ స్పైసీనెస్తో ప్రిపేర్ చేశాను. మరీ ఎక్కువ మసాలాలు వాడకుండా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చికెన్ పీస్ కూడా చాలా బాగా కుక్ అయిందండి. దమ్ బిర్యానీలోది అలాగే కర్రీలోది కూడా చికెన్ పీసెస్ చాలా బాగా కుక్ అయ్యాయి. ఇక్కడ నేను ఎలాంటి కలర్లు కానీ ఏది యూస్ చేయలేదండి, బిర్యానీలో కూడా నార్మల్గా ప్రిపేర్ చేశానమాట. ఇక్కడ ముందుగా నేను చికెన్ తీసుకున్నాను. ఇది వచ్చేసేసి బిర్యానీ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం పెద్ద పెద్ద పీసులు చేసి తీసుకున్నాను అండి చికెన్ని. ఈ చికెన్లోకి ముందుగా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ముందుగా కల్లుప్పు యాడ్ చేసుకొని క్లీన్ చేసి తీసుకున్నాను అనమాట చికెన్ వచ్చేసేసి. నెక్స్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత కొద్దిగా సాల్ట్ అండ్ కారము, కొద్దిగా పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్. నెక్స్ట్ వచ్చేసేసి బిర్యానీ మసాలాలు ఉంటాయి కదా, నార్మల్గా 10 రూపీస్ ప్యాకెట్స్ దొరుకుతూ ఉంటాయి కదా, ఆ ప్యాకెట్లో నుంచి ఒక హాఫ్ మసాలాలు యాడ్ చేసుకున్నాను. అలాగే కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేశాను. నెక్స్ట్ ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ టమోటా, ఒక ఆనియను, ఒక టమోటా, ఒక 2-3 పచ్చిమిర్చి యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను మసాలాలు అనేది ఎక్కువగా యూజ్ చేయట్లేదండి. కొంతమంది ఏంటంటే బిర్యానీ మసాలా కూడా యాడ్ చేస్తుంటారు. బిర్యానీ మసాలాలంతా మిక్సీకి పట్టి పౌడర్లాగా యాడ్ చేస్తూ ఉంటారు. అలా యాడ్ చేయడం వల్ల స్పైసీనెస్ ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇలా యాడ్ చేయడం వల్ల మీడియంగా ఉంటుంది. ఇక్కడ నేను పెరుగు యాడ్ చేసుకున్నానండి. అలాగే నిమ్మరసము, ఒక చెక్క నిమ్మ చెక్క తీసుకున్నాను, ఆ రసం యాడ్ చేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పక్కకు పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇందులోకి కొద్దిగా పుదీనా యాడ్ చేసుకుంటున్నాను. మనం కొంచెం గ్రేవీగా కావాలనుకుంటే ఏంటంటే ఆనియన్ పీసెస్ అలాగే టమోటా పీసెస్ కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి కొంచెం నార్మల్గా ప్రిపేర్ చేస్తున్నాను అనమాట dum biryani వచ్చేసేసి. ఇక్కడ నేను చికెన్కి అంతా మసాలా యాడ్ చేసుకున్నాను కదా, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, ఆనియను, టమోటా, పచ్చిమిర్చి, పుదీనా ఇవన్నీ బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఎవరైనా కానీ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఎక్కువ మసాలాలు లేకుండా తక్కువ మసాలాలతో, అంటే ఎక్కువ స్పైసీనెస్ అయితే అనిపించదండి, కొంచెం మీడియంగా ఉంటుంది. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసాం కాబట్టి టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఇక్కడ నేను మొత్తం కలిపేసేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అన్నా ఇలా కలుపుకున్న తర్వాత పక్కకు పెట్టాలండి. అలా అయితేనే మనకి పీస్ చాలా బాగా ఉడుకుతుంది. ఇక్కడ నేను పక్కకు పెట్టేసుకున్నాను. నెక్స్ట్ కర్రీ కోసం చూసేద్దాం. కర్రీ కోసం నేను ఇక్కడ చికెన్ పీసెస్ చిన్న చిన్న పీసులుగా తీసుకున్నానండి. నెక్స్ట్ ఇది వచ్చేసేసి హాఫ్ కేజీ ఉంటుంది చికెను. దీన్ని ముందుగా కల్లుప్పులో ఒక 5 మినిట్స్ ఉంచేసుకొని క్లీన్ చేసి తీసుకున్నాను. నెక్స్ట్ దీనికి కూడా ఉప్పు కారాలు కలిపేసుకుంటున్నాను. కొద్దిగా ఉప్పు, అలాగే కొద్దిగా కారము, నెక్స్ట్ కొద్దిగా పసుపు, అలాగే కొద్దిగా గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ మసాలాలు అనేది మన ఇష్టానికి తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చండి కర్రీలో. ఇక్కడ నేను చాలా అంటే చాలా తక్కువగా యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాలు తీసుకున్నాను, అవి మిక్సీకి పట్టి యాడ్ చేశాను. అందులోకి ఒక లవంగా, ఒక ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క మాత్రమే యాడ్ చేసుకున్నాను, మసాలా ఎక్కువ యాడ్ చేయలేదన్నమాట. నెక్స్ట్ పెరుగు, అలాగే ఇంకొక నిమ్మ చెక్క ఇందులోకి పిండేసుకుంటున్నాను. నిమ్మరసం యాడ్ చేయడం వల్ల ఏంటంటే చికెన్కి ఉప్పు కారాలు అనేవి బాగా పడతాయండి. మనం తినేటప్పుడు చికెన్ పీస్ అనేది చప్పగా లేకుండా బాగా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను నిమ్మరసం పిండేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా, చికెన్కి బాగా పట్టేలాగా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా chicken curry ప్రిపేర్ చేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుందండి. నార్మల్గా చేసేదానికి ఈ విధంగా ముందుగా ఉప్పు కారాలంతా కలిపి పెట్టేసుకొని ప్రిపేర్ చేసేదానికి చాలా డిఫరెంట్ ఉంటుందన్నమాట చికెన్కి. ఇక్కడ నేను మొత్తం చికెన్ అంతా కలిపేసేసుకున్నాను. ఇంకా ఈ చికెన్ కూడా ఒక 10 మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. మిగిలిన ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుందండి, కలుపుకోవడమే కొంచెం కష్టంగా ఉంటుంది. మిగిలిన ప్రాసెస్ అంతా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బిర్యానీ కోసం నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఒక హాఫ్ కేజీ తీసుకున్నానండి రైస్ వచ్చేసేసి. ఎప్పుడైనా సరే మనం చికెన్ బిర్యానీ కానీ dum biryani కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు మనకి ఎంత క్వాంటిటీలో చికెన్ ఉంటుందో అంతే క్వాంటిటీలో రైస్ తీసుకోండి, అలా అయితే పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇవి వచ్చేసేసి నేను ఇక్కడ బియ్యం కూడా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద నీళ్ళు పెట్టుకుంటున్నాను. మనం 2 కప్స్ ఇక్కడ బియ్యం తీసుకున్నామండి. దానికి 2 కప్స్కి వచ్చేసి 8 కప్స్ వరకు వాటర్ తీసుకున్నాను ఒక గిన్నెలోకి. అందులో కొద్దిగా కల్లుప్పు అండ్ బిర్యానీ మసాలాలు ఉన్నాయి కదా, చెప్పాను కదా 10 రూపీస్ ప్యాకెట్ అని. ఒక హాఫ్ వచ్చేసేసి నేను బిర్యానీలోకి యాడ్ చేసుకున్నాను చికెన్లోకి, ఇంకో హాఫ్ వచ్చేసేసి ఇక్కడ నేను వాటర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ స్పైసీనెస్ కోసము ఇక్కడ ఒక 2-3 పచ్చిమిర్చి పొడుగ్గా కట్ చేసి యాడ్ చేశాను. ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాత ఈ బియ్యం అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ నాకు స్టవ్ మీద పెట్టేసుకున్నాను, నీళ్ళు బాగా మరిగాయి. నేను ఇక్కడ బియ్యం యాడ్ చేసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను బియ్యం మొత్తము వాటర్లోకి యాడ్ చేసుకుంటున్నాను. బియ్యం వాటర్లో యాడ్ చేసుకున్న తర్వాత మనకి బియ్యం అనేది ఒక 50% ఉడికితే సరిపోతుందండి, ఎక్కువ ఉడకన అవసరం లేదు. ఎక్కువగా ఉడికితే ఏంటంటే మనం దమ్ పెట్టుకునేటప్పుడు రైస్ అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. ఒక 50% ఉడికితే సరిపోతుంది మనకి రైస్ వచ్చేసేసి. నేను ఇక్కడ బియ్యం అంతా యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసేసి ఉడికించుకుంటున్నాను. మూత అనేది కంప్లీట్గా పెట్టకుండా ఇలా ఒక వైపుకు పెడితే ఏంటంటే రైస్ అనేది పొంగకుండా మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుందనమాట. ఇక్కడ నాకు వచ్చేసేసి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి రైస్ వచ్చేసేసి.
నెక్స్ట్ ఇది దమ్ పెట్టుకోవడానికి ముందుగా మనం చికెన్ కలిపి పెట్టుకున్నాం కదా, అది ప్రిపేర్ చేసుకుందాము. ఈ చికెన్ వచ్చేసేసి మనం ఏ గిన్నెలో అయితే దమ్ పెట్టుకుంటామో ఆ గిన్నెలోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలోకి ఈ చికెన్ అంతా షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ నేను చికెన్లోకి వచ్చేసేసి ముందర ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ యాడ్ చేయలేదు, ఓన్లీ ఉప్పు కారాలు మాత్రమే యాడ్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను గిన్నెలోకి యాడ్ చేసిన తర్వాత ఇందులో నెయ్యి కానీ నూనె కానీ మనం యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. కొంతమంది ఏంటంటే ముందుగానే యాడ్ చేస్తూ ఉంటారు, కానీ నేను తర్వాతకి దమ్ పెట్టే ముందర యాడ్ చేసుకుంటానండి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకున్నాను. అలాగే ఒక చిన్న టీ గ్లాస్ తోటి ఒక హాఫ్ టీ గ్లాస్ వరకు ఆయిల్ యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నెయ్యి ఆయిల్ అంతా కలిపేసేసుకుని మనం పీసెస్ అన్నీ ఒకదాని మీద ఒకటి లేకుండా మనం నీట్గా పెట్టేసేసుకోవాలి. అలాగే నా తరపున చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో వచ్చేసి కుకింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ నేను చికెన్ మొత్తం పెట్టేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ రైస్ కూడా ఉడికిపోయింది. ఈ రైస్ 50% కుక్ అవుతే సరిపోతుందన్నమాట. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, మనం చేయితోటి ఇలా నలిపితే ఎమ్మటే కట్ కాకుండా కొంచెం సాగుతూ కట్ కావాలన్నమాట. మనం ఏలుతో ఇట్లా నలిపితే ఎమ్మటే మెత్తగా కాకుండా కొంచెం స్లోలీ మెత్తగా అవుతూ ఉంటే మనకి రైస్ అనేది ఉడికినట్టు అనమాట. ఇక్కడ చికెన్ పైన నేను ముందుగా ఒక లేయర్ వచ్చేసి పుదీనా చల్లుకున్నాను. నెక్స్ట్ మనం ఉడికించుకున్న రైస్ ఉంది కదా, ఇక్కడ నేను స్టవ్ వచ్చేసేసి స్లిమ్లో పెట్టేసేసుకొని డైరెక్ట్గా మనం చికెన్లోకి యాడ్ చేసేస్తున్నాను అనమాట. కొంతమంది ఏంటంటే ముందుగా కర్రీ కొద్దిగా ఒక హాఫ్ బాయిల్ అంటే సగం ఉడికించుకున్న తర్వాత చికెన్ని రైస్ యాడ్ చేస్తూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. మనకి ఇలా అయితే కింద పీసెస్ అన్నీ మనం నెయ్యి ఆయిల్ యాడ్ చేసుకుంటాం కదా, అందులో బాగా వేగి తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఓన్లీ ఆయిల్ నెయ్యి మనం ఆవిరి మీదనే ఫ్రై అవుతాయి అన్నమాట చికెన్ పీసెస్. అలాగే రైస్ కూడా ఆవిరి మీదనే ఉడుకుతుంది కాబట్టి ఇలా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ ఒక లేయర్ వేసిన తర్వాత కొద్దిగా పుదీనా యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకొని మళ్ళీ ఇంకో లేయర్ నేను ఇక్కడ రైస్ యాడ్ చేసుకున్నాను. లాస్ట్లో కూడా మనం ముందుగా ఏ విధంగా పుదీనా అండ్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నామో అదే ప్రాసెస్ అనమాట. మొత్తం పుదీనా అనేది ఎంత ఎక్కువ క్వాంటిటీ వేస్తే అంత టేస్ట్ బాగుంటుంది బిర్యానీలోకి వచ్చేసేసి. లాస్ట్లో వచ్చేసేసి ఒక టీ గ్లాస్ వరకు నేను ఇక్కడ పాలు యాడ్ చేసుకుంటున్నాను. ఒకవేళ పాలు కానీ లేకపోతే మనం రైస్ ఉడికించుకున్నాం కదండి గంజి, ఆ గంజి కూడా ఒక టీ గ్లాస్ వరకు యాడ్ చేయొచ్చు. అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను ఫ్రైడ్ ఆనియన్స్ అనేది వేయట్లేదండి, మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు ఫ్రైడ్ ఆనియన్స్ కూడా.
కొంచెం చప్పుగా అయిపోతుందని చెప్పేసి రైస్ నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అనేది యూజ్ చేయలేదన్నమాట. ఇక్కడ నెయ్యి కూడా యాడ్ చేసేసుకున్నాను నేను. నెక్స్ట్ వచ్చేసి మూత పెట్టేసేసి ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా పైన ఏదైనా కొంచెం బరువు పెట్టేస్తే సరిపోతుంది. కొంతమంది ఏంటంటే మూత అంచెమ్మటి మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ పెడుతూ ఉంటారు. అలానే ఏం అవసరం లేదు, మనం మూత అనేది కరెక్ట్గా ఉండాలండి గిన్నెకి. నెక్స్ట్ వచ్చేసి పైన ఏదైనా బరువు ఉండాలన్నమాట. స్టవ్ వచ్చేసేసి ఒక 5 మినిట్స్ హైలో ఉంచేసేసుకొని ఒక 30 మినిట్స్ స్లిమ్లో కానీ మీడియంలో కానీ ఉంచుకుంటే మనకి రెడీ అయిపోతుంది. మీడియంలో అయితే 20 మినిట్స్ ఉంచుకోండి, స్లిమ్లో పెట్టుకునే పని అయితే 30 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది అనమాట. మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ కర్రీ కోసం ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర యాడ్ చేసి నెక్స్ట్ ఆనియన్ అండ్ పచ్చిమిర్చి చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను ఈ ఆయిల్లోనే. ఆనియన్స్ కొంచెం లైట్గా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసేసి కచ్చపచ్చగా మిక్సీకి పట్టి యాడ్ చేశానండి. మనం నార్మల్గా మెత్తగా కంటే ఇలా కచ్చపచ్చగా పడితే టేస్ట్ బాగుంటుంది. అంతేకాకుండా నాన్ వెజ్ రెసిపీస్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి అప్పటికప్పుడు పట్టుకొని వేసుకుంటే ఏంటంటే ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది, టేస్ట్ బాగుంటుంది. ఏ నాన్ వెజ్ ఐటెంలోకైనా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనే కాదు మసాలా కూడా అప్పటికప్పుడు గ్రైండ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నేను పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగానే యాడ్ చేసుకున్నాను, ఎందుకంటే మనం ముందుగా చికెన్లో కలిపి పెట్టేసుకున్నాం కాబట్టి కొద్ది కొద్దిగా యాడ్ చేసుకున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి టమోటాలు. ఇక్కడ నేను టమోటా వచ్చేసేసి మీడియం సైజ్ 2 టమోటాలు తీసుకున్నాను, చిన్న చిన్న పీసులుగా కట్ చేసి. టమోటా కూడా ఇక్కడ నేను తాలింపులో యాడ్ చేసేసుకొని మగ్గించుకుంటున్నాను. మనం టమోటా నార్మల్గా మిక్సీకి పట్టి కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ నేను చిన్న చిన్న పీసులుగా కట్ చేసి యాడ్ చేసుకున్నాను. టమోటా అనేది మెత్తగా మగ్గిన తర్వాత ఇందులోకి చికెన్ యాడ్ చేసుకోవాలి. అలాగే నా తరపున వచ్చిన రిక్వెస్ట్ అండి, నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొకరికి అనేది ప్రమోట్ అవుతుంది, అలా ఇంకొంతమంది చూసే అవకాశం ఉంటుందన్నమాట. ఇక్కడ టమోటా అనేది మెత్తగా ఉడికిపోయింది. ఒకసారి బాగా కలిపేసేసుకొని ఇంకా ముందుగా కలిపెట్టుకున్నాం కదండి చికెన్ యాడ్ చేసేసుకొని మగ్గించుకోవడమే. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఈ ప్రాసెస్లో చికెన్ ట్రై చేయండి, చాలా బాగుంటుందన్నమాట. అంటే ఎక్కువ గ్రేవీ కాకుండా మీడియంగా ఉంటుంది గ్రేవీ అనేది. ఇప్పుడు రొటీన్గా కాకుండా ఇలా బాగుంటుంది టేస్ట్ కూడా. చపాతీకి రోటీకి కూడా చాలా బాగుంటుంది అనమాట ఇలా చికెన్ గ్రేవీ. ఇక్కడ నేను చికెన్ మొత్తం యాడ్ చేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకుంటున్నాను. ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత ఉప్పు కారాలు చూసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ టైం కూడా పట్టదు మనం ఉడికించుకోవడానికి. మనం ముందుగానే ఉప్పు కారాలు అండ్ అంతా వేసి పెట్టాం, కలిపేసుకున్నాం కాబట్టి. మనం మెయిన్ ఏంటంటే ఇందులో నిమ్మకాయ వేయడం వల్ల ఏంటంటే తొందరగా ఉడికిపోతుంది అనమాట. ముక్కకి ఉప్పు కారాలు అనేవి తొందరగా పట్టేస్తాయి. ముక్క ఉడకడం కూడా ఎక్కువ టైం అయితే పట్టదు, త్వరగా ఉడికిపోతుంది. ఇక్కడ ఆయిల్ అంతా పైకి వచ్చేసేసింది. నాకు ఆల్మోస్ట్ పీస్ అనేది ఉడికిపోయింది.
ఉప్పు కారాలు కూడా నాకు కరెక్ట్గానే ఉంటాయండి. నేను ఎక్కువ స్పైసీనెస్ చేయట్లేను, నార్మల్ చేస్తున్నాను అనమాట. కొంచెం మరీ ఎక్కువ స్పైసీనెస్ కాకుండా నార్మల్గా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, పీస్ ఉడికిందా లేదా అనేది తెలుస్తుంది. ఇలా చేయడం వల్ల ఏంటంటే చాలా బాగా కుక్ అవుతుంది పీస్ అనేది, చాలా మెత్తగా చాలా ఈజీగా ఉడికిపోతుంది అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చాలా మెత్తగా ఉడికిపోయింది అనమాట పీస్ అనేది. చాలా త్వరగా అయిపోతుంది కర్రీ అనేది. నెక్స్ట్ లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసేసుకొని మొత్తం కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసి సపరేట్ బౌల్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా త్వరగా చేసుకోవచ్చు, కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. కుక్ అవ్వడం కూడా మనకి చికెన్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందన్నమాట. ఇక్కడ కర్రీ రెడీ అయిపోయింది. నేను ఇక్కడ సపరేట్ బౌల్లోకి తీసేసుకోవడమే. మనకి ఇంకొంచెం గట్టిగా కావాలనుకుంటే ఒక 2 మినిట్స్ అలా ఉడికిచ్చేసుకుంటే మనకి గ్రేవీ లేకుండా ఇంకా దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. పీస్ అనేది దగ్గరికి వస్తుంది. అది మన ఇష్టం అనమాట. గ్రేవీ కావాలనుకుంటే గ్రేవీతో తీసుకోవచ్చు, లేదా కొంచెం దగ్గరికి పీసులు పీసులుగా కావాలంటే అలా కూడా తీసుకోవచ్చు. నాకు ఇక్కడ బిర్యానీ కూడా రెడీ అయిపోయింది. లోపల వరకు ఒకసారి చెక్ చేసుకుంటున్నాను ఉడికిందా లేదా అని. ఇక్కడ 30 మినిట్స్ నేను స్లిమ్లోనే పెట్టేసుకున్నాను అనమాట. రైస్ అయితే నాకు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. బాగా మెత్తగా కాకుండా మనకి విడివిడిగా బాగా వస్తుంది రైస్ వచ్చేసేసి. చాలా బాగా కుక్ అవుతుందండి ఇలా చేసుకోవడం వల్ల. ఇదేంటంటే నార్మల్ స్పైసీనెస్, మనకి కొంచెం స్పైసీనెస్ ఎక్కువగా కావాలనుకుంటే మాత్రం చికెన్ అనేది 2 లేయర్స్ లాగా వేసుకుంటే ఇంకా బాగా స్పైసీనెస్ వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్లో చికెన్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తానండి. చికెన్ బిర్యానీ కుక్కర్లో ఇక్కడ రెడీ అయిపోయింది. రైస్ అనేది నేను సపరేట్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇక్కడ మీరు చూస్తే పీస్ కూడా మనం నెయ్యి ఆయిల్ యాడ్ చేసాం కదా, అందులో చాలా బాగా కుక్ అవుతుందన్నమాట. అంటే అడుగు లేయర్ అనేది కొంచెం రెడ్డిష్గా మారితే పీసులు టేస్ట్ చాలా బాగుంటుంది. అంటే మాడినట్టు కాకుండా కొంచెం లైట్గా రెడ్డిష్లో ఉంటే ఈ దమ్ బిర్యానీకి పీసులు అనేది టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఇక్కడ బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. మనకి చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. సపరేట్ ప్లేట్లోకి తీసేసుకున్నానండి. కాంబినేషన్ చికెన్ గ్రేవీ కూడా రెడీ అయిపోయింది. చాలా ఈజీగా సింపుల్గా, ఎక్కువ మసాలాలు తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందన్నమాట. అలాగే నా వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ వచ్చేసి కుకింగ్ రెసిపీస్ చాలా ఉన్నాయండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే మాత్రం లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Thank you very much watching.